Hi, hello, నమస్తే, welcome to my channel MLK madham vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే జూరాల ప్రాజెక్ట్, అలాగే అక్కడ స్పెషల్గా దొరికే చేప ఫ్రై, అది ఎక్కడ దొరుకుతుంది, ఎలా తీసుకోవాలి, ఎక్కడైతే స్పెషల్గా చేస్తారో మనం వీడియోలో అయితే చూద్దాము. ఆ వీడియో చూసే ముందు మీరు తప్పకుండా నా వీడియోకి లైక్ చేస్తారని ఆశిస్తూ వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా మేమైతే వాటర్ చూద్దామని డ్యామ్ దగ్గరకు వచ్చామండి. మేము వచ్చిన రోజైతే 3 గేట్లు మాత్రమే ఓపెన్ చేశారు. ఆ వాటర్ చూసి చేప ఫ్రై దగ్గరికి వెళ్దామని వాటర్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ నుండే శ్రీశైలం డ్యాంలోకి వాటర్ వెళ్తుంది. మేమైతే ఫస్ట్ కింది సైడ్ నుండి వెళ్ళి గేట్లు ఓపెన్ చేశారు కదా, కింది సైడ్ నుండి వెళ్ళి చూసి వీడియో తీద్దాం అనుకున్నా. అయితే అక్కడ పోలీసులు అయితే ఎవ్వరికి అలో ఇవ్వలేదు. ఇవ్వలేదు కాబట్టి పైనుంటే వచ్చి చూసి వెళ్తున్నా ఆ చేప ఫ్రై దగ్గరకు. ఈరోజు సండే కావడంతో ఇక్కడ స్కూల్ పిల్లలు, ఫ్యామిలీస్ చాలామంది ఫుల్ రష్గా ఉంది. అయితే మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాము. 10:30 11 మధ్యలో వెళ్ళాము కాబట్టి కొంచెం రష్ కనిపించలేదు. మధ్యాహ్నం అయితే చాలా రష్ కనిపించింది. డ్యామ్ గేట్లు దాటి కాస్త ముందుకు వస్తే మనకి లెఫ్ట్ సైడ్లోనే ఇక్కడ కింద చేపలు, ఫ్రెష్ చేపలు అమ్ముతారండి. ఇక్కడ ఈ డ్యామ్లోనే పట్టిన చేపలు ఫ్రెష్గా అమ్మడం జరుగుతుంది. ఇక్కడ కేజీ వచ్చేసి మనకి 120 నుండి 150 వరకు ఉంటుంది. మీరు ఎవరైనా సరే తీసుకునే వాళ్ళైతే ఒకటి గమనించండి, ఇక్కడ బతికిన చేపలు మాత్రమే తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. బతికిన చేపలే తీసుకోండి. కేజీ చేపలు 150, 120, 130 అలా అమ్ముతారు. అంటే చేప కొద్దీ రేటు ఉంటుంది అన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్కరు ఆ చేపల కోసమే చూస్తున్నారు. ఇక్కడికి హైదరాబాద్ నుండి ఇక్కడికి రావాలనుకునే వాళ్ళకైతే 175 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే 3.5 గంటల జర్నీ ఉంటుంది.
ఎట్లా ఇస్తున్నావు అమ్మ కేజీ? 130.
అలాగే మహబూబ్నగర్ డిస్టిక్ నుండి వచ్చే వాళ్ళకు కూడా 75, 76 కిలోమీటర్లు అయితే వస్తుంది.
ఒకతాన 120, ఒకతాన 130 అమ్మా.
వాళ్ళకి కనీసం అంటే ఒక 2 అవర్స్ జర్నీ అవుతుంది.
మీ అశోకాన్ని ఫస్ట్ కాడికి పోను.
మేమైతే ఒక 4-5 చోట్ల తిరిగి తీసుకున్నామండి. ఎక్కడ పెద్ద సైజు ఉన్నాయి, అలాగే బతికిన చేపలు ఉన్న దగ్గరైతే మేము తీసుకున్నాము. మేము తీసుకున్నదైతే కేజీ 120 లెక్క తీసుకున్నాము. ఇంకో కొన్ని చోట్లయితే పెద్ద సైజు చేపలు 150 లెక్క కూడా ఇచ్చారు. అయితే మేము కొంచెం చిన్న సైజు తీసుకున్నాము, 120 లెక్క. ఒక 3 కేజీలు తీసుకున్నాము. ఒక 2 కేజీలు ఫ్రై, 1 కేజీ కర్రీ చేపించుకొని అయితే ఇంటికి తీసుకెళ్ళాము.
పెద్దగానే ఉన్నాయి, మిక్స్ మాత్రం దొరకవు.
అందుకనే మళ్ళీ వేస్ట్ అవుతుంది.
ఆ బుట్లో చూడు కావచ్చు కానీ
ఇవి నేనే మా గిట్ట
పాటిందంటే దొరకదు, మీకు దొరకదు, మాకు దొరకదు. అట్లా
ఆ రెండు చిన్నవి తీసి పెద్దది ఒకటి వేసేయి. మాకు రెండు వచ్చినా చాలు అమ్మ, రెండు మూడు వచ్చినా చాలు మాకు, మరీ ఏం అవసరం లేదు. కరెక్ట్ రెండు
కరెక్ట్. ఇంకా చేప ఏంటమ్మా చిన్నది.
ఆ పెద్దవి తీసుకో, పెద్దవి తీసుకో.
డబ్బులు అవి
డబల్ అయితే వద్దు, రాష్ట్రపతిని తీసుకో.
అంటే రాష్ట్రపతులా?
ఏమంటావు అట్లా? ఈ రాష్ట్రాన్ని పాలించే పత్రం అన్నమాట. మేము అక్కడ బుట్టలో తీసుకొని ఇక్కడికి వచ్చేసి ఇక్కడ తూకం అయితే వేపించుకుంటున్నాము. మనకి ఎన్ని కేజీలు అయితే అంత అమౌంట్ ఇవ్వాలి అక్కడే. అలాగే ఇటు సైడ్ అంటే మనం చేపలు తీసుకున్న దాని పక్క సైడే మనకి క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళైతే కేజీకి 20 రూపాయలు తీసుకుంటారండి. మనకి నీట్గా క్లీన్ చేసి మొత్తం నీట్గా కడిగి ఇచ్చేస్తారు వాళ్ళు. మేమైతే అక్కడ క్లీన్ చేసి దగ్గరికి వెళ్ళి మేము క్లీన్ చేయించుకొని మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసాము, చేప ఫ్రై సైడ్కి వచ్చేసాము. ఇక చేప ఫ్రై ఎక్కడ ఫేమస్ అంటే ఈ జూరాలలో మొత్తం వచ్చేసి కవితక్క దగ్గర చేప ఫ్రై అయితే చాలా ఫేమస్. ఎవరికైనా ఇప్పుడు కవితక్క అంటే ఎవరైనా చెప్తారు అక్కడ. ఆ అక్క దగ్గరనే చాలా ఫేమస్ అనమాట చేప ఫ్రై. తను చాలా టేస్టీగా కూడా చేస్తుంది అక్క. ఇక్కడైతే మాకు లేట్ అవుతుందని మావాడే మొత్తం క్లీన్ చేయడం జరుగుతుంది.
130 కేజీ.
మేము తీసుకున్న చేపలు మావాడే క్లీన్ చేసేసి వాళ్ళకి కాస్త హెల్ప్ చేశాడు.
బాబు ఎంత బాబు అట్లా రుద్దితే బాబు?
మళ్ళీ లేవు నాయన,
ఇక్కడే అండి మనకి చేప ఫ్రై చేసే రెస్టారెంట్లు మొత్తం ఇక్కడే ఉంటాయి. మనకి లెఫ్ట్ సైడ్ చేపలు అమ్మి క్లీన్ చేసిస్తారు. ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి మనకి చేప ఫ్రై చేసిస్తారు. చూడండి చాలా పబ్లిక్ వచ్చింది. అదే ఈరోజు సండే కాబట్టి, సండే రోజు కాబట్టి చాలా పబ్లిక్ వచ్చింది. అలాగే మనం అటు సైడ్ క్లీన్ చేయించుకుంటాం కదా 20 రూపీస్ ఇచ్చి, మళ్ళీ ఇటు సైడ్ కూడా ఈ చేప ఫ్రై చేసే వాళ్ళు క్లీన్ చేస్తారండి. మళ్ళీ రెండోసారి వీళ్ళు ఇంకా మంచిగా నీట్గా క్లీన్ చేసి మనకైతే చేప ఫ్రైకి అయితే ఇచ్చేస్తాము. ఇక్కడే ఈ రెస్టారెంట్లోనే కవితక్క రెస్టారెంట్ ఇది. ఇక్కడ ఉన్న అక్కనే కవితక్క. తినని ఈ అక్కని ప్రతి ఒక్కరూ కవితక్క కవితక్క అని పిలుస్తారు. ఆ షర్ట్ వేసుకున్న అక్క పేరే కవిత.
ఈ అక్క అయితే చేప పులుసు కానీ చేప ఫ్రై ఇలా చాలా రకాలుగా టేస్టీగా చేస్తుంది. ప్రతి ఒక్కరు ఇక్కడికే వచ్చి చేయించుకుంటారు. ఇలా చేప ఫ్రై చేయించుకున్న వాళ్ళు ఇక్కడే సిట్టింగ్ చేస్తారండి. తీసుకుని వెళ్ళేవారు తీసుకెళ్తారు, ఇక్కడ కూర్చొని తినేవాళ్ళు వచ్చి తింటుంటారు. ఇక్కడైతే చాలా ఫేమస్. ఇక్కడ చేప ఫ్రై చేయించుకోవాలంటే మళ్ళీ క్యూ లైన్ ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కంపల్సరీ క్యూ లైన్లో పెట్టేసి ఉంచాలి. మన క్యూ లైన్ వచ్చినప్పుడు మనకి ఏ ఐటెం కావాలా, కర్రీ కావాలన్నా లేదంటే ఫ్రై కావాలన్నా ఏది కావాలంటే అది చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఏం చెప్పలేను ఇంకా.
ఏంద్రా
అది కూరకా?
అది కూర, ఇది ఫ్రై.
అక్క అక్క అట్లా చేయక.
మళ్ళీ నువ్వు ఫస్ట్ ఎక్కువ ఇది.
రెండు పార్సల్ అది పార్సల్ ఇది పార్సల్. కారం ఎక్కువ
కేజీన్నర తీసిండ్రి, ఏం ఎక్కువ కాదు కానీ కేజీన్నర.
కారం తక్కువ కారం తక్కువ.
గ్రౌండ్.